తొండమాన్పురంలో కళ్యాణోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొండమాన్పురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి నెల రెండవ శనివారం కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ శనివారం కళ్యాణోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లను వివిధ రకాల పుష్పాలతో, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం మంగళసూత్రాలకు అర్చన చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి మంగళ వాయిద్యాలు, మేళతాళాలు, మంత్రోచ్చారణల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రమణ దీక్షితులు మాట్లాడుతూ తొండమాన్పురంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి నెల రెండవ శనివారం స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ కళ్యాణోత్సవం నిర్వహించడం ద్వారా లోకక్షేమం, గ్రామాభివృద్ధి, దేశాభివృద్ధి, దేశంలోని క్షోభలు తొలగిపోయి పంట పొలాలు పుష్కలంగా పండి సస్యశ్యామలమవుతుందన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులుంటాయని తెలిపారు. ఈ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం టికెట్టు ధర 750 రూపాయలుగా టీటీడీ నిర్ణయించిందన్నారు. ఈ సేవలో పాల్గొన్న భక్తులకు కంకణధారణ, స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు, రవిక పంచెను అందజేయడం జరుగుతుందని తెలిపారు. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం చేయడం ద్వారా పెళ్లి కాని యువతీ యువకులకు త్వరగా పెళ్లవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకుని స్వామి అమ్మవార్ల సేవలో పాల్గొనాలని ఆయన కోరారు. స్థానికులు శ్రీనివాసరెడ్డి, వేడం పెంచలయ్య మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం నిర్వహించుకోవాలంటే తిరుమలలో ఆన్లైన్ ద్వారా చేసుకోవడం కష్టతరమైనదని, అదేవిధంగా శ్రీనివాస మంగాపురం వెళ్లి కళ్యాణోత్సవం నిర్వహించుకునే వాళ్లమని, దీనివల్ల ఎంతో వ్యయ ప్రయాసాలకు గురయ్యేవారమని తెలిపారు. కానీ ఇప్పుడు సమీపంలోని తొండమాన్పురంలో కళ్యాణోత్సవం నిర్వహించుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. ఇంతటి అవకాశం కల్పించిన టీటీడీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ సుధీర్, ఆలయ అర్చకులు కిట్టు తదితరులు పాల్గొన్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. ఈ యొక్క దేవాలయంలో ప్రతి రెండవ శనివారం చాలా విశేషముగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం చేయడం వల్ల లోకక్షేమము, గ్రామాభివృద్ధి, దేశాభివృద్ధి జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి క్షోభములన్నీ తరిగిపోయి సుశ్యామలుగా ఉంటుంది. సరైన కాలంలో పంటలు పండుతాయి. దేశంలోని ఇబ్బందులన్నీ, కష్టాలన్నీ తొలగిపోయి అంతా కళ్యాణం. అంటే కళ్యాణం అంటే శుభం అన్నమాట. దేశం మొత్తం శుభముగా ఉండాలనేసి లోక కళ్యాణం కోసం స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి నెల రెండవ శనివారం తిరుమల దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు. కావున భక్తులందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి స్వామివారి అభయాన్ని, అట్లా జ్ఞానాన్ని, అలాగే స్వామివారి అనుగ్రహాన్ని కలగజేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కళ్యాణోత్సవం చేసుకోవడం వల్ల ఎటువంటి బాధలు ఉన్నా రుణ బాధలు, శత్రు బాధలు, గ్రహ బాధలు కూడా తీరుతాయి. కళ్యాణం కాని వాళ్ళకి శీఘ్రమే స్వామివారి అనుగ్రహం వలన కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి ఈ యొక్క కళ్యాణోత్సవం జరిపించుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహంతో సంతానం కలిగి మీ యొక్క వంశము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిపించుకోవడం ఎంతో విశేషం. స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలనేసి భక్తులందరినీ కోరుకుంటున్నాము. ఓం నమో. స్వామివారి కళ్యాణోత్సవం ప్రతి రెండవ శనివారం ఉదయం 10:30 ప్రారంభమవుతుంది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొను భక్తులు 750 రూపాయలు టికెట్ తీసుకొని స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి.